Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, A P P S C నుంచి మెల్లమెల్లగా నోటిఫికేషన్లు అనేది చక్కగా విడుదలవుతున్నాయి. అవి భారీ స్థాయి పోస్టులు కూడా కాదు. కాకపోతే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో నాకంటూ ఒక పోస్ట్ చాలు, అది నాన్ లోకల్ కేటగిరీ అయినా ఓపెన్లో ఉన్నా సో రిజర్వేషన్లో ఉన్నా కానీ నేను పోటీ పడి ఆ ఉద్యోగాన్ని సాధించాలి అని ఎవరైతే ఒక నమ్మకంతో ప్రిపేర్ అవుతారో అలాంటి వారికి ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులకైతే ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయండి, హార్డ్ వర్క్ చేసేవాడు. సో అలాగే మనం చక్కగా ఒక బ్యాచ్ ఫామ్ చేసి ఈరోజు జనరల్ స్టడీస్ వాళ్ళకి అటు నీవు ఆర్ఆర్బికి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, ఐబీకి కావచ్చు, ఫారెస్ట్ కానీ ఇలా అన్ని రకాల అన్ని రకాల ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి చక్కగా ఉదయాన్నే నేను జనరల్ స్టడీస్ అండి, అంటే సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే ఆ యొక్క వీటితో పాటుగానే కరెంట్ అఫైర్సు, ఇక అర్థమెటిక్, రీజనింగు, సైన్స్ ప్రత్యేకంగా ఇవన్నీ బుక్స్ చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేసుకోవడానికి English medium, so Telugu medium ప్రత్యేకంగా మళ్ళీ నేను వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చాను. అంటే వీళ్ళకి ఎలాగా అంటే నేను ఆలోచించింది వీళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు, ఒకటి కాదండి, ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా వీళ్ళని ప్రాక్టీస్ చేయించాలి, గవర్నమెంట్ ఉద్యోగం సాధించే వరకు కూడా వీళ్ళు వదిలిపెట్టకూడదు అనే ఉద్దేశంతో మనం చక్కగా మంచి బ్యాచ్ స్టార్ట్ చేసాం. అందుకనే నేను మెటీరియల్ కూడా మీకు ఫ్రీనే. మెటీరియల్ ఎంతవరకు తెలుగు రెండు రాష్ట్రాలలో మీకు ఏ కోచింగ్లో ఎక్కడా లేదండి, నేను చెప్తున్నా ఎక్కడా లేదు. అంత అద్భుతంగా మెటీరియల్ కూడా మీకు చక్కగా మన బ్యాచ్ వాళ్ళందరికీ ఫ్రీనే, మీకు కావాల్సిన మెటీరియల్ కూడా ఫ్రీనే ఇస్తున్నా. అంత ఆలోచన చేసుకోండి. సార్ నేను వెంటనే నేను మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్ అనుకుంటే, సో నా వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది కదా, నేను మీకు చక్కగా పెడతానండి. ఏపీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్స్ ఏంటి, రాబోయే నోటిఫికేషన్ అల్టిమేట్గా మీలో ఎవరైతే ఇప్పుడు మనం కోచింగ్లో జాయిన్ అవుతామండి, కోచింగ్లో జాయిన్ అయితే ఇంచుమించుకి ఎంత ఖర్చు అవుతుంది మీకు తెలుసు కదా. మినిమం ఏ కోచింగ్లో అయినా పదివేలు పదిహేను వేలు మినిమం కోచింగ్ ఫీజు ఉంటుంది. ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే కనుక మెయింటెనెన్స్ ఖర్చు ఒక పది పదిహేను వేలు అవుతుంది. అంటే దాదాపుగా నీకు అక్కడ ఒక నలభై ముప్పై నుంచి నలభై యాభై వేలు పైన అయిపోతుంది కదా, ఆలోచించండి. అందుకోసమని నేను ప్రత్యేకంగా సో మన వాట్సాప్ బ్యాచ్ ఆ వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అద్భుతంగా అయితే మన ప్రాక్టీస్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
మరి నోటిఫికేషన్స్ ఏంటి సార్ అంటే ఏపీపీఎస్సికి ఒకటేనండి, జనరల్ స్టడీస్. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, జనరల్ స్టడీస్ అంటాం. మీరు ఎవరైతే జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని నేర్చుకుంటారో, జనరల్ స్టడీస్ మీద పట్టు ఉంటారు, ఏపీపీఎస్సి విడుదల చేసే ప్రతి నోటిఫికేషన్లో నీకు పట్టు దొరకదు. లేకపోతే జనరల్ స్టడీస్ మీద నీకు పట్టు లేకపోతే నువ్వు ప్రాక్టీస్ చేయడం, చదవడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది నీకు, అర్థమైందా? ఇకపోతే ఏపీపీఎస్సి నుంచి నిన్న మనకి విజయవాడలో గాంధీనగర్ జరిగిన చూడండి, రాష్ట్ర ఆర్థిక గణాంక శాఖ అంటాం. రాష్ట్ర ఆర్థిక గణాంక శాఖ దాదాపుగా పద్దెనిమిది మండలాల్లో పద్దెనిమిది మండలాలు వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇవి కాకుండా ఇవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించుగా సుమారుగా మూడు వందల ఏఎస్ఓ, నేను అన్ని వివరాలు చెబుతున్నానండి, అదే అన్ని వివరాలు చెబుతున్నా, దయచేసి జాగ్రత్తగా వినండి. ఏఎస్ఓ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లు, అదేనా అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లు. ఇది మనకి గ్రూప్ వన్లో అనుకోండి, గ్రూప్ వన్లో గ్రూప్ టూలో కూడా ఉంటాయి. అదే గ్రూప్ టూలో అనుకో ఏసీటీఓ అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు. అయితే గ్రూప్ వన్లో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ పోస్టులు ఉంటాయి. కానీ ఇది మన అసిస్టెంట్ చూస్తే ఏఎస్ఓ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లో దీనికి బీకామ్ బీకామ్ చేసిన వాళ్ళు, బీఎస్సీ చేసిన వాళ్ళు, బిఏ చేసిన వాళ్ళు, కామన్గా అందరికీ స్టాటిస్టిక్స్ అనేది ఉండాలి, స్టాటిస్టిక్స్ అనేది ఉండాలి. ఇక కామర్స్ సబ్జెక్ట్ వీళ్ళు ఎన్నుకుంటే commerce subject, economics economics special వాళ్ళకి డిగ్రీలో one of the subject economics ఉండాలి. కామన్గా స్టాటిస్టిక్స్ ఉండాలి. అలాగే నాది ఎకనామిక్స్ ఉంది సార్ డిగ్రీ నువ్వు ఎలిజిబుల్, నువ్వు కామర్స్ ఉంది నువ్వు ఎలిజిబుల్, మ్యాథమెటిక్స్ ఉంది నువ్వు ఎలిజిబుల్, అర్థమైందా ఇది. సో ఈ నోటిఫికేషన్ దాదాపుగా మూడు వందల పోస్టులు అండి. మూడు వందల పోస్టులతో ఇంచుమించుగా మరి నెక్స్ట్ మంత్లో ఈ ఆగస్టు చివరి నాటికి, ఎందుకంటే సానుకూలంగా అయితే కనుక స్పందన వచ్చింది, దీనికి హెచ్ఆర్ ఫైనాన్స్ కూడా ఆమోదం అయితే అప్పుడు మనకి ఏపీపీఎస్సి నుంచి మూడు వందల పోస్టులు కాబట్టి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇక దేవాదాయ శాఖ ఏమంటే ఇక్కడ మీకు చెప్పాను ఏఎస్ఓకి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అర్థమైందా? వయోపరిమితి ప్రజెంట్ నలభై రెండు, ఓపెన్ ఓపెన్ నలభై రెండు, ఇంకేమైనా అదనంగా ఇస్తే ఇవ్వచ్చు, చెప్పలేము అది కూడా. అది ఓపెన్కి చెప్పింది. ఇంకా రిలాక్సేషన్ అంటారా ఎస్సీ ఎస్టీ బీసీ డబ్ల్యూఎస్ ఐదు ఫార్టీ సెవెన్ వరకు ఉంటుంది.
ఇక దేవాదాయ శాఖ ఏదండి, దేవాదాయ శాఖ. సో ఈ దేవాదాయ శాఖలో కూడా మనకి ఈ దేవాదాయ, నేను ఆల్రెడీ నాది కామర్సే కదా, పైగా నేను ఆల్రెడీ చక్కగా అద్భుతంగా వీళ్ళకి ఎవరైతే స్టాటిస్టిక్స్ ఉన్నారో వాళ్ళందరికీ చాలా ఎక్సలెంట్గా తయారు చేస్తారండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది వాళ్ళు కష్టపడి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకే. ఇకపోతే దేవాదాయ శాఖ దీంట్లో నూట యాభై నూట యాభై స్క్రీనింగ్ టెస్ట్ ఇది కూడా అర్థమైందా. ఇది ఏ ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ, దీనికి ఏదైనా. ఇంతకుముందు నేను చెప్పింది బ్యాచిలర్స్ డిగ్రీ అంటారు. బ్యాచిలర్ డిగ్రీ వేరు, ఏదైనా డిగ్రీ వేరు, చాలా వ్యత్యాసం అంటారు. బ్యాచిలర్ డిగ్రీ అంటే అక్కడ మిమ్మల్ని ఏదైతే అడిగారో క్వాలిఫికేషన్ దాన్ని కలిగినట్లయితే బ్యాచిలర్ డిగ్రీ అంటారు. ఏదైనా డిగ్రీ అన్నారనుకోండి, so degree BCom, B A, B C A, B B A ఏదైనా ఏదైనా డిగ్రీ. సో ఎంబీఏ ఎం మీకు సారీ ఇది బీటెక్, బీటెక్ కూడా డిగ్రీనే, మీకు అర్థమైందా? బీటెక్ కూడా డిగ్రీ లెక్క అది. సో దీన్ని ఏదైనా డిగ్రీ అంటారు. దేవాదాయ శాఖకి ఏదైనా డిగ్రీ అనండి, దీనికి నూట యాభై మార్కులు ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా అది కూడా మనకి ఆగస్టు మాసంలో, ఆగస్టు నెలలో అయితే కనుక నోటిఫికేషన్కి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి జనరల్ స్టడీస్ అండి, జనరల్ స్టడీస్లో history, Indian history, A P history, Indian constitution, అదేనా, సైన్స్ ఉంటుంది, ఎకనామిక్స్ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, అర్థమెటిక్, రీజనింగ్, డేటా ఇంటర్ప్రజెంటేషన్ కానీ, ఇంకా ఎడొచ్చి మనకి రిమైనింగ్ ఉన్నటువంటి disaster management, two thousand fourteen S R C act, ఇవన్నీ ఇవన్నీ కూడా general studies, current affairs, major part current affairs. So ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు చక్కగా తెలుసుకోండి, వాస్తవ విషయాలు తెలుసుకోండి, చక్కగా మీరు ఎదరికి వెళ్ళండి, చదవండి. అందుకే నేను గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ చదివిస్తున్నాను. ఉదయాన్నే చక్కగా గ్రూపులో ఎన్ని పెడుతున్నానో చదవాలా, చదివించాలా, ప్రాక్టీసులు చేయాలా. అల్టిమేట్గా మీకు ఇంతలాగా మిమ్మల్ని నడిపించి ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళంటే చాలా కష్టం, అదే చాలా కష్టం. ఏదో ఆ యూట్యూబ్లో కొంతమంది చెప్తారు, చెప్పరని నేను చెప్పను, బట్ కాకపోతే ఈ రత్నం సార్ దగ్గర సిన్సియర్ ఉండాలి, చదవాలి. ఎస్, నాకు ఈ ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ సార్, ఈ ఉద్యోగం నాకు చాలా ముఖ్యం సార్ అన్నటువంటి వాళ్ళైతేనే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దండి. మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్.